అన్న, ఈ రోజున మెగా డిఎస్సి మీద ఆయన మొదటి సంతకం పెట్టడం కానివ్వండి, అంటే చెప్పింది చెప్పినట్టుగా పెన్షన్ల విధానం కానివ్వండి, ఇక ఇప్పటి నుంచైనా కొద్దిగా పర్లేదా ఆంధ్రప్రదేశ్ గురించి, మన నాది ఆంధ్రప్రదేశ్ అమరావతి అని చెప్పుకోగలమంటారు?
అంటే ఫస్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక నమ్మకం కలిగింది. వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా అమరావతి రాజధాని అనేది ఫస్ట్ డిక్లేర్ చేయడం ఆనందదాయకం.
అవును అవును
chandrababu గారు ఏదైతే డిసైడ్ చేశారో, ఎప్పుడైతే హోప్ పెట్టుకుని అమరావతి రాజధాని అని చెప్పి మన ప్రధానమంత్రి గారిని పెద్దవాళ్ళని పిలిచి ఇక్కడ శంకుస్థాపన చేశారో, ఏదైతే మన పుణ్యక్షేత్రాలు దేవస్థానాలు ఉన్నాయో అక్కడ నుండి మట్టి కానీ పవిత్ర జలాలు కానీ తీసుకొచ్చి అక్కడ ఏదో చేశారో, మహాయజ్ఞంలాగా చేశారో, అదంతా మా మనోభావాలను ఇంకించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ సంతోషించిన పరిణామం.
అవును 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 పవిత్ర మట్టి కానీ పవిత్ర జలం కానీ. అవును అవును
దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆశాభావం వ్యక్తం చేశారు, అంగీకరించారు.
అప్పుకు అవునన్నారు. అవును అవును
దాని తర్వాత అధికారంలో రాగానే కొద్దిగా వెనకడుగు వేయడం కానీ, పరిస్థితుల ప్రభావం కానీ ఆయన ఒప్పుకోకపోవడం, అది ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు దెబ్బతీయడం, మళ్ళీ దాని పరిస్థితుల దృష్ట్యా మళ్ళీ ఎన్నికలు రావడం, మళ్ళీ chandrababu గారు నాయకత్వం ఎన్డీఏ కూటమి ద్వారా పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి నాయకత్వం కానీ, chandrababu నాయకత్వం కానీ వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈ ఏపీ పది సంవత్సరాలు అయింది డివైడ్ అయ్యి, తెలంగాణ నుండి డివైడ్ అయ్యి పది సంవత్సరాలు రాజధాని లేని రాష్ట్రంగా ఉండిపోయింది.
అవును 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 అవును
ఏ దేశంలో చూసినా రాష్ట్రం క్యాపిటల్ లేని స్టేట్గా ఉండిపోవడం వల్ల అందరూ కన్వర్ట్ చేసి ఇటువైపే ఉంది, ఆ క్యాపిటల్ లేని స్టేట్గా ఉండిపోయింది.
పెట్టుబడులకు కానీ ఏదైనా కూడా ఆలోచించ. అవును
ఆ మచ్చని తీరని మచ్చగా అట్లానే ఉండిపోయింది. చంద్రుల్లో మచ్చ ఎలా ఉంటుందో ఆ మచ్చ ఉండిపోయింది.
అవును
దీని పరిష్కారం ఏంటంటే కూటమి అందరు కలిసి అమరావతి రాజధానిగా అంగీకరించడం, దాన్ని ఎన్డీఏ కూటమి అందరూ వ్యక్తపరచడం, దానికి మోడీ గారు కూడా దానికి సపోర్ట్ చేయడం, ఈ అందరి కూటమి కలిసి
అవును అవును సో ఆయన సీఎంగా సంతకం పెట్టిన తర్వాత వెంటనే అక్కడ అమరావతిలో పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఒకవైపు అమరావతి కానివ్వండి, మరోవైపు పోలవరం మన జాతీయ ప్రాజెక్టు, అక్కడ కూడా పనులు ప్రారంభించేశారు. మరి ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన యువకుడు, ఆయన ఏదో చేస్తాడని నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినప్పుడు ఎందుకు ఆయన అంత ఇదిగా దాన్ని తీసుకున్నారంటారు?
జనాలు చాలా బాగా నమ్మారండి. ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారి ద్వారా ఆయన బాగా హోప్ పెట్టుకున్నారు.
కుమారుడు. అవును
మెయిన్ ఏంటంటే రాష్ట్రం విడిపోయినప్పుడు రాష్ట్రం క్యాపిటల్ లేని రాష్ట్రంగా ఉండిపోయింది.
అవును
దాని తర్వాత chandrababu గారి నాయకత్వం రావడం, ఆయన క్యాపిటల్ దృష్ట్యా అదే ఉంచుకొని సంక్షేమ పథకాల కింద ఆయన సపోర్ట్ చేయలేదు.
అవును అవును అవును
ఓన్లీ క్యాపిటల్ అంటే స్టార్టింగ్ కాబట్టి ఆయనకి డైరెక్షన్ అనేది కొద్దిగా అవలేదు.
అవును రాష్ట్రం అప్పుల్లో మనం బయటకు వచ్చాం, అప్పుల్లో విభజించాం.
దాని తర్వాత గవర్నమెంట్ మీద కొద్దిగా అసంతృప్తి ఉండడం వల్ల ప్రజలు ఇక మనకి వేరే పార్టీ ఏదో ఉంది కనుసంగంలో అంటే రాజశేఖర రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ గారి పార్టీ వల్ల అఖండ విజయాన్ని చేకూర్చారు ప్రజలు.
అవును, వైసీపీ. అవును అవును
మనకి రాజశేఖర రెడ్డి గారు మంచి చేశారు, అది ఒప్పుకోవడం ఫస్ట్ పాయింట్. ఆయన కొడుకు ఇంకా బాగా చేస్తారని అతి నమ్మకం మీద వేశారు.
అవును అవును
ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటే ఈసారి కూడా ఆయనే వచ్చేవాళ్ళు యాక్చువల్గా.
అవును అవును అవును
దాని తర్వాత మరి పరిస్థితుల దృష్ట్యో ఏం దృష్ట్యో మనకి ఆయన అది చేయలేకపోయారు. దాని తర్వాత ఏంటంటే
చేయకపోగా అన్న చేయకపోగా సరే, నీ వ్యక్తిగత కక్షలో లేకపోతే నువ్వు ఎంతసేపు టార్గెట్ చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాకుండా పరిశ్రమలు తీసుకురావడం, ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ వదిలేసి నేను అది అక్కడ తాకట్టు పెడతా, ఇది ఇక్కడ తీసుకొస్తాను, ఇన్ని అప్పులు తీసుకొస్తానంటే ఈ భారం అంతా ఎవరి మీద పడుద్ది? ప్రజల మీదేగా.
ప్రజల మీద భారం పడిద్దండి. ఫస్ట్ ఏంటంటే ఆయన ఉద్దేశం ఏంటంటే సంక్షే సంక్షేమ పథకాలు ఇవ్వడం ద్వారా కొద్దిగా లోటుపాట్లు తీరుతాయని ఆయన ఉద్దేశించడం, ఆయన సలహాదారులు ఆయనకి సలహాలు చెప్పడం, ఈ సంక్షేమ పథకాల్లో అమ్మఒడి కానివ్వండి, వాహనమిత్ర కానివ్వండి, నాయి బ్రాహ్మణులు కానివ్వండి, ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో ఆ పథకాల ద్వారా డబ్బులు డైరెక్ట్గా మనం అందజేస్తున్నాం.
అవును అవును అవును.
ఇప్పుడు దాకా ఏ గవర్నమెంట్ చేయని విధంగా వాలంటీర్ వ్యవస్థ మనం బాగా తెరిచాం.
కానీ ఎందుకని మరి ప్రజలు ఎందుకు తిరస్కరించారు? కేవలం అంటే డబ్బే కాదు కదా ప్రధానం.
అంటే వాళ్ళు ప్రజల దృష్టి ఏంటంటే భవిష్యత్తు, రాబోయే ఒక పది సంవత్సరాలు, రాబోయే పదిహేను సంవత్సరాల తర్వాత ఏంటి పరిస్థితి, మెయిన్గా కావాల్సింది ఒక స్టేట్కి ఒక రాజధాని, దానికి ఏమిటంటే మనకి అవసరమైన ఆందోళన డెవలప్మెంట్ ఉండాలి, పరిశ్రమలు ఉండాలి.
అవును అవును డెవలప్మెంట్. అవును
ఏదైనా పిల్లలు బాగా చదివించేది ఇప్పుడు ప్రతి ప్రస్తుతానికి ఏంటంటే పిల్లల్ని ఒక అప్పో సప్పో చేసి ఇల్లు తాకట్లు పెట్టి, ఫైనాన్స్లు పెట్టి, లోన్లు పెట్టి మెయిన్ ఎడ్యుకేషన్కి చేస్తారు ఫస్ట్.
రైట్ రైట్
ఆ ఎడ్యుకేషన్ చదివి బాగా చదివి తల్లిదండ్రుల నుండి దూరం అయిపోయి ఆ బెంగళూరులోనో చెన్నైలోనో ఇతర సాఫ్ట్వేర్ జాబులు చేయడం తల్లిదండ్రులకి ఉండదు కదా, ఆనందం ఉండదు.
అవును ఎక్కడో ఇతర రాష్ట్రాలకు పోవడం. అవును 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 అవును
ఇంత కష్టపడి చదివి మా బాబు మాకు కరెక్ట్గా ఎదురుగా ఉంటే పొద్దునెళ్ళి సాయంత్రం ఉంటే అది అది ఆనందం.
అవును ఎదురుగా లేడు, కళ్ళ ముందు లేడు. అవును
కానీ ఇంత చదివి చదివించి నీ లక్షలు పోసి చదివించిన తర్వాత ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం చెన్నై వెళ్ళడం, మళ్ళీ రావడం, పండగలు ఎప్పుడు వస్తాయి ఆయన వేచి చూడడం, ఇవన్నీ మనోభావాలు అన్నమాట.
రైట్. అవును అవును. సో ఇప్పటికైనా కనీసం అంటే chandrababu naidu గారు మీరు అన్నట్టుగా ఆయన ఆయన నమ్మి కొన్ని పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆయన రావడంతో మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం కానివ్వండి, లేకపోతే పరిశ్రమలకు సంబంధించి ఆయన అందరినీ ఆహ్వానించడం కానివ్వండి, ఇక మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చు అంటారా?
ముందుగా ఆయన ఈ ప్రభుత్వం రాకముందే కొన్ని కొన్ని సత్వర పరిష్కారాలు ఏదైతే ఉన్నాయో ప్రజలు దేనికైతే ఇబ్బంది పడుతున్నారో టీచర్లు చేసి వాళ్ళు యాక్చువల్గా గవర్నమెంట్ జాబ్ రావాలంటే సర్టన్ ఏజ్ లిమిట్ ఉంటుంది.
అవును అవును మేనిఫెస్టో. అవును అవును
ఆ ఏజ్ లిమిట్తోనే వాళ్ళకి జాబులు వస్తుంది. ఒక సంవత్సరం ఇటైనా ఆరు నెలలు ఇటైనా గవర్నమెంట్ జాబ్ అనేది రాదు.
అవును అవును
ఈయన ఏదైతే మెగా డిఎస్సి చాలామంది డిఎస్సి చేసేసి చాలామంది వెయిట్ చేస్తున్నారో దానికి సత్వర పరిష్కారం ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగులు కొద్దిగా మనకి తాత్కాలికంగా ఉండాలంటే టీచర్ భర్తీలు మెయిన్ పాయింట్.
అవును అవును అవును
దాని తర్వాత పోలీస్ రిక్రూట్మెంట్ జరిగిద్ది నాకు తెలిసినంత వరకు.
అవును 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 దానిలో కూడా ఆల్రెడీ జరుగుతుంది పోలీస్ రిక్రూట్మెంట్.
దీని తర్వాత ఫస్ట్ టీచర్ రిక్రూట్మెంట్ అనేది ఇది అందరికీ అందుబాటులో ఉండదు.
నెక్స్ట్ అదే పోలీస్ రిక్రూట్మెంట్.
దీని తర్వాత పోలీస్ రిక్రూట్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది.
అవును
మెయిన్ ఈ టీచర్ భర్తీ పోస్టుల మీద ఏంటంటే మెయిన్ లేడీస్ ఒకటి ఫాలోయింగ్ ఉంటుంది. ఆ టీచర్ భర్తీ పోస్టులు వాడాలంటే ఎంతో కష్టం కృషితోనే ఆ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుని టీచర్ ఉద్దేశంతోనే ఉంటుంది.
అవును అవును అవును
అలాంటి వాటిని ఆయన మొదటి సంతకం చేయడం.
రైట్.
దాని తర్వాత ఇంకోటి భూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి ఉండింది.
అవును, దాన్ని రద్దు చేశారు.
దీని తర్వాత తీవ్ర వ్యతిరేకత అనేది ఒకటి వచ్చింది.
అవును
అది తెలుసో తెలియకో జనాలకు నెగిటివ్ వెళ్ళిందో ఏం వెళ్ళిందో.
అవును
దాని తర్వాత ఆయన లాయర్లు కూడా యాక్చువల్గా ధర్నా చేశారు ఇక్కడ మన బెజవాడ సెంటర్లో.
అవును అవును అవును
ఇక ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం వల్ల లాయర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారని.
అవును
యాక్చువల్గా ఈ ఈ యాక్ట్లు మన సెక్షన్ల ప్రకారం సామాన్య మానవులు తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అవును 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 అంటే మన ఆస్తులకి వాళ్ళ పేర్లు రాసి వాళ్ళ వాళ్ళ మా జిరాక్స్లు ఇస్తే అంటే ఎవరు ఒప్పుకుంటారు అది?
యాక్చువల్గా కొద్దిగా ఎడ్యుకేటెడ్ పర్సన్ తెలిసిన కొంతమంది తెలుసున్నారు రాసి పాస్ ఎస్, ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పర్సన్ తెలిసినా కూడా వాళ్ళకి ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి, దీన్ని ఎలా రద్దు చేయాలి అనేది వాళ్ళకి అంత టైం ఉండదు, జాబ్ చేసినంత facility కూడా ఉంది.
Right right right
దీనికి కరెక్ట్గా సమాధానం చేసేవాళ్ళు పోలీసుల వాళ్ళకైనా దేనికైనా లాయర్లే కరెక్ట్గా సెక్షన్ల ప్రకారం తెలిసేది.
రైట్
దీని ద్వారా ఏంటంటే లాయర్లే కూడా ధర్నా చేశారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే.
అవును, రైట్,
అప్పుడే తెలుసుకోవాలి మనం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంత మనకి ప్రమాదకరం అనేది వాళ్ళకి అర్థమైంది.
ప్రమాదకరం. రైట్
ఇది చాలా వరకు ఎన్డీఏ కూటమి ప్రజల దగ్గర తీసుకెళ్ళింది.
రైట్
దాని తర్వాత ఆయన మాట ప్రకారం ఇండియా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనం అధికారంలో రాగానే రద్దు చేశారు.
రద్దు చేశారు. అవును
అదొకటి. మెయిన్ ఇంకోటి ఏంటంటే వితంతువులకి నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకి ఏదైతే పెన్షన్ ఇస్తా అన్నారో అది పెంచడం ఒకేసారి ఆయన సంక్షేమం చేయడం.
అవును అవును
ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు పెన్షన్ ఇస్తా అన్నారు, కాకపోతే సందగా దశల వారికి ఇవ్వడం వల్లే కొద్దిగా మనస్తాపం చెందారు.
అవును కానీ దశల వారీగా మూడు వందల యాభై రెండు వందల యాభై. అవును
ఆయన ఇచ్చిన నాలుగు నెలల్లో మూడు వేలు చేశారు.
అవును ఐదు వేలు
ఈయన ఏదైతే ఒక వెయ్యి రూపాయలు పెంచో నాలుగు వేలు మొదటి నెల నుండే ఇస్తా అన్నారు.
అవును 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 ఏడు వేల రూపాయలు.
ఇంకోటి ఏదైతే పెండింగ్ ఉందో మూడు వేలు ఏప్రిల్ మే జూన్ అనేది దాంతో కలిపి ఇస్తా అన్నారు ఏడు వేల రూపాయలు ఇప్పుడు జూన్ ఫస్ట్.
అవును, రేపు వాళ్ళ దగ్గరికి నేరుగా వెళ్ళబోతుంది.
ఇంకోటి ఏంటంటే వాలంటరీ వ్యవస్థని రద్దు చేయను, మీరు వాలంటరీ వాళ్ళు ఎవరు మనస్తాపం చేద్దాం అని ముందు మాట ఇచ్చారు, అదేవిధంగా జరుగుతుంది.
అవును అవును అవును
ఇప్పుడు ఏదైతే జూన్ ఫస్ట్ ఇంటింటికి వెళ్తారు రేషన్లో, అక్కడ వాలంటరీ వ్యవస్థలో సచివాలయంలో ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళు కూడా పెన్షన్ ఇవ్వడానికి అందుబాటులో మీరు ఇంటింటికి వెళ్ళి ఇమ్మన్నారు.
రైట్. సో ఈ ఈ వ్యవస్థ ఈ వ్యవస్థలన్నీ సిట్ రైట్ చేయడం కానివ్వండి, లేకపోతే ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి రంగంలోకి తీసుకురావడంలో కానివ్వండి, chandrababu naidu గారు నమ్మచ్చంటారా?
అదొకటి హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చండి.
రైట్.
ఎందుకంటే ఆయన విజువల్స్ మా తరం కానీ మనకు పాత తరం కానీ ఆయన విజువల్ చూసిన తరం కానీ ఆయన చూశారు.
అవును
ఆయన పనితీరు ఎలా ఉందో, అభివృద్ధి ఎలా ఉందో ఇప్పటికీ చెప్పుకునేదాకా ఉందంటే ఆయన ఇది నాలుగోసారి సీఎం అవ్వడం.
అవును అవును
ఇప్పుడు సామాన్యంగా ఏ వ్యక్తి కూడా రెండుసార్లు మూడు సార్లు బైలగలో రెండు సార్లు అవ్వచ్చు, మూడు సార్లు.
అవును
ఇప్పుడు అంతగా నమ్మడం వల్ల ఆయన నాలుగోసారి సీఎం అవ్వడం వల్ల ఆయన పనితీరు నచ్చే కాబట్టి సీఎం అవుతారు.
రైట్.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆయన పనితీరు కొద్దిగా నచ్చక ఆయనకి పరాజయం పాలైంది.
అవును,
ఎవరికైనా అంతే. ఇప్పుడు ఈయన ఇప్పుడు అవకాశం ఇచ్చారు, ఇప్పుడు ఎన్డీఏ కూటమికి అధికారం ఉంది.
కానీ ఈసారి కొత్తగా అవకాశం ఇద్దాం, కుర్రోడు చూద్దాం ఉంటుంది. అవును,
ఇప్పుడు వీళ్ళు కూడా వాళ్ళు చెప్పినట్టుగా మేనిఫెస్టో రన్ చేసి ప్రజలు మనల్ని పొందారనుకోండి ఫస్ట్, next వీళ్ళు రావచ్చు.
right right
ఒకవేళ వీళ్ళు చెప్పిన మాటలు మనకు లేననుకోండి మళ్ళీ ఇంకో పార్టీ బలోపేతం అవ్వచ్చు.
right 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 right.